తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అది అట్లా అలా ఒకదాని వెనకాల ఒకటి నడుస్తూ అసలు నేను ఊహలో కూడా లేని భగవద్గీతని సంపూర్ణ భగవద్గీత పాడడానికి రికార్డింగ్ థియేటర్కి రావడం నాది కాదు.
హ్మ్. హ్మ్.
రికార్డింగ్ థియేటర్కి వచ్చిన తర్వాత పాడి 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 తదనుగుణంగా మనస్సు కూడా ప్రవర్తించడం కారణంగా సినిమా పాటలు వదిలేయాలనే ఒక స్థిర నిశ్చయంతో దాని మీద వచ్చే డబ్బు నాకు అక్కర్లేదు అని అనుకోవటం అనేది ఏంటది?
హ్మ్.
ఆ పిచ్చ ఏంటి? ఆ తపస్సు ఏంటి?
హ్మ్.
ఆ ఆరాధన ఏంటి?
హ్మ్.
ఇంకోటైతే ఇప్పుడు ఉదాహరణకి సినిమా తీస్తున్నామండి, సినిమా సగంలో అయిపోయింది, ఇంకా ఇంకో యాభై కోట్లు పెడితే కానీ ఆ సినిమా కాదు అనుకోండి ఉదాహరణకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని సినిమాలు ఆగిపోలేదు అట్లా?
చాలా ఆగిపోయినాయి.
ఈ సినిమా కూడా ఆగిపోవచ్చు కదా డబ్బు రానప్పుడు.
హ్మ్.
అంటే ఏ నమ్మకంతో, ఏ ధైర్యంతో, ఏ దృఢ నిశ్చయంతో, ఎంత గొప్ప సంకల్పంతో ముందుకు వెళుతున్నామంటే ఇదంతా ఖచ్చితంగా త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. చాలా గొప్ప మాట మాట్లాడతాడు.
హ్మ్. అర్థం.
నువ్వు అందులోనే ఎందుకు ఉండాలి అంటే అందులోనే ఎందుకు ఉంటున్నావు, అందులోనే ఎందుకు ఉండాలి, నీకేం లభిస్తోందని.
హ్మ్.
ఇంతకుముందు ఏం లభించలేదని ఇందులోకి వచ్చావు, ఇందులో ఏం లభిస్తోందని కంటిన్యూ అవుతున్నావు అనుకున్నప్పుడు ఏం రాకపోయినా ఒక విశేషమైన దాన్ని ఏమంటారు, ఒక ఆత్మసంతృప్తి అంటామే.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ సంతృప్తులు వేరు,
ఆత్మసంతృప్తి వేరు.
లైట్ లైట్గా ఒక సినిమా చూస్తాం, ఏమొస్తుంది మనకి ఫిజికల్గా భలే ఉందిరా కాసేపు అనుకుంటాం.
హ్మ్. ఆ! బావుంది అనిపిస్తది.
ఆత్మసంతృప్తి అనేంత లోతులకు వెళ్ళి సినిమాని మనం ఏం ఎంజాయ్ చేయము.
హ్మ్.
ఇందులో ఉన్న ఆత్మసంతృప్తి ఏమిటి? అదేంటి అది పాడుతుంటే ఎందుకు మనకు అంత ఆనందం అనిపిస్తోంది? ఆ తాత్పర్యం చెప్తుంటే అంత ఆనందం అనిపిస్తుంది ఏంటి?
హ్మ్. కళ్ళెంబడి నీళ్ళొస్తాయి.
అర్జునుడు చెప్తుంటే అర్జునుడు చెప్తున్నట్టుగా అనిపించేది నాకు, నాలో అర్జునుడు ప్రశ్నిస్తున్నట్టుగా అనిపించేది.
హ్మ్. ఆ!
దీన్ని ఏమంటారంటే కనెక్షన్ అంటాం. దీన్ని డ్రామటైజేషన్ కోసం చెప్పటం లేదు.
హ్మ్.
అలాగే కృష్ణుడు చెప్తున్నప్పుడు, ఉపదేశించే కృష్ణుడు చెప్తున్నప్పుడు భలే చెప్పాడురా అనిపించేది.
కనెక్ట్ అవ్వటం. హ్మ్.
అదే విశ్వరూపాన్ని దర్శింపజేస్తున్న కృష్ణుడు చెప్తున్నప్పుడు, అంత ఆరాతో చెప్తున్నప్పుడు మీకు ఆ రెండింటికి మీకు తేడా చెప్తాను.
హ్మ్. డిఫరెన్స్ అర్థమవుతుంది.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మాచరణమునందే నీకధికారము కలదు, కానీ దాని ఫలితము పైన ఎన్నడునూ లేదు.
హ్మ్.
నీవు కర్మఫలమునకు కారణము కారాదు, అట్లని కర్మలను మానుట ఎందు ఆసక్తుడవు కావలదు అర్జున అని చెప్తారు.
హ్మ్. ఆ!
అది చెప్తున్నప్పుడు చాలా భలే అనునయంగా చెప్తున్నాడు రా అనిపించేది మనకే, పాడుతున్న మనకే అనిపించేది.
తాత్పర్యం. హ్మ్. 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 నా కోసమే అన్నట్టు.
విశ్వరూపాన్ని దర్శింపజేస్తున్నప్పుడు
హ్మ్.
కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వా న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. అర్జునా, నేనీ లోకములను తుదముట్టించుటకై విజృంభించిన మహాకాలుడను. ఇప్పుడు ఈ లోకములను సంహరించుటకై పూనుకొనియున్నాను. కావున నీవు చంపకున్నను శత్రు సైన్యమునందున్న వీరులెవ్వరునూ బ్రతుకజాలరు. లెమ్ము. అది చెప్పడానికి ఆరాకి, ఇది చెప్పడానికి ఇందులో ఉన్న ఇద్దరు యోగేశ్వరులే.
మోటివేట్ చేస్తుంది.
అర్జునుడికి చెప్తున్నప్పుడు అర్జునుడు రజోగుణం, శ్రీకృష్ణుడు యోగేశ్వరుడు, అది అది సత్వగుణం.
సత్వగుణం.
తనకి తను పొందవలసింది కానీ పొందదగింది కానీ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అలాంటి వాడు చెప్తున్నప్పుడు, విశ్వరూపధారి అయిన పరమాత్మ చెప్తున్నప్పుడు దాన్ని దాన్ని దాని రెండరింగ్లో ఆరా ఎలా ఉండాలి. సో ఇదంతా దేనికి చెప్తున్నానంటే అందులోకి మీరు ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు, ఇన్వాల్వ్ అవుతూ ఇన్వాల్వ్ అవుతూ ఇన్వాల్వ్ అవుతూ పాడుతూ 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 ముందుకు వెళ్తున్నప్పుడు, తాత్పర్యాలు చెబుతూ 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 ముందుకు వెళ్తున్నప్పుడు ఒక పరివర్తన ఏంటంటే, ఆలోచనలో చేంజ్ ఏంటంటే, అసలు ఇది కదా బాల్యదశ నుంచి పిల్లలకి నేర్పించవలసిన తప్పనిసరి అయిన పాఠం.
ఎంత వర్క్ అని అనిపించిందండి.
ఇంతకు ముందు అందరూ భగ అది అది అంటే నేను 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 అంటే నా ఎక్స్పీరియన్స్, నేను పాడే ముందు వరకు నా మానసిక స్థితి కూడా అదే.
అప్పుడు మీ ఉద్దేశం ఏంటి అసలు భగవద్గీత అంటే?
భగ భగవద్గీత అంటే
మీ ఉద్దేశం ఏముండేది మీరు ప్రారంభించక ముందు?
అదే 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 చెప్తున్నా. నా నా బాల్య దశలో భగవద్గీత అంటే రిటైర్మెంట్ గ్రంథం. మా నాయనమ్మ వాళ్ళు విని చుట్టూతా ఉన్న ముసలాళ్ళందరి దగ్గర వాళ్ళందరినీ చూస్తూ నేను వింటున్నది, అది బలమైన ముద్ర పడింది.
అంతే. ఆహా.
కొంతకాలం తర్వాత సెవెంటీస్లో అది మళ్ళీ రివైవ్ చేసినట్టుగా ఘంటసాల గారు భగవద్గీత పాడడం ద్వారా దాని మీద నేను గాయకుడిని నాకు నేనే తెలుసుకున్న తర్వాత, నేను రియలైజ్ అయిన తర్వాత ఆయన భగవద్గీత పట్ల అట్రాక్ట్ అయ్యి, అది కూడా వైరాగ్య గ్రంథం అనే ఒక ఫీలింగ్. ఎప్పుడైతే సంపూర్ణ భగవద్గీత లోపలికి ఆ తర్వాత దాన్ని శవాల దగ్గర పెట్టేయటం, సో ఇదొక ఇదొక మూడు, ఇవన్నీ కంటిన్యూ అవుతున్న కాలంలో చిన్న రియలైజేషన్.
అసలు అది పెద్ద సమస్య అండి.
ఆ రియలైజేషన్ ఏంటంటే భగవద్గీత పాడుతున్నప్పుడు అసలు నేను మనం ఇలా మామూలుగా పాడేస్తున్నామా, లేదా ఇందులో తప్పులు ఏమన్నా మనం పరిష్కరించుకునే అవకాశం ఉందా, మనం ఏది ఏదో తోచింది కాబట్టి పాడేస్తున్నామా, ఈ పాడిన దాంట్లో దోషాలు ఏమన్నా ఉన్నాయా, ఎవరు చెప్తారు, అది అన్వయం ఎలా ఉండాలి, పదచ్ఛేదం ఏంటి, అవన్నీ తెలుసుకోవాలి కదా.
గురువులే తెలియచేయాలి. నిజమే.
నేను జస్ట్ గాయకుడిని మాత్రమే. నేను సంస్కృతంలో సంస్కృతంలో నాకు ప్రవేశం ఉంది, పాండిత్యం లేదు. డిగ్రీ వరకు నేను సంస్కృతం చదివాను, నేను ఉచ్చరించగలను. కానీ ఆ పదచ్ఛేదం కానీ ఎమోషన్లో ఎక్కడికైనా వెళ్ళిపోతున్నానేమో, ఈ పదాన్ని తీసి ముందు పెట్టేసి ఈ తర్వాత పలకవలసిన పదాన్ని ముందు చరణంలోనే కలిపేసి ఇలా ఏమన్నా జరుగుతుందేమో, అది తెలియాలంటే ఏమిటి అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా దైవ మార్గంలో వెళ్తున్నప్పుడు పరమాత్మే మీకు మార్గం చూపిస్తాడు.
కలపడం సహాయం చేస్తారు.
అంతే.
నిజం.
శ్రీకృష్ణ శరణం మమ శ్రేయాంసి బహువిఘ్నాని.
<laughs>
వాడు పరీక్షలు పెడుతూనే వీడు ఇందులో స్థిరచిత్తుడై వీడు ఇందులోనే ఉంటాడా, వీడు వెళ్ళిపోతాడా చూద్దాం.
ఉంటాడా పోతాడా, తప్పుకుని వెళ్ళిపోతాడా? తప్పుకుని వెళ్ళిపోతే ఇంకా నాది మామూలు పరీక్షలు కాదు అది.
పరీక్షిస్తాడు కదండి భగవంతుడు.
నేను చెప్తున్నా నా మార్గంలో అయితే ప్రతి పరీక్ష ఆత్మహత్య సదృశం. నేను ట్యాంక్ బండ్ మీదకి చాలాసార్లు వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను.
అమ్మో
ఇది నా వల్ల కాదు, అనవసరంగా ఇందులో దూరాను, ఇది దైవధిక్కారం అవుతుంది, దైవాన్ని అవమానించడం అవుతుంది.
కృష్ణ.
అలా అట్లా అట్లా వెళ్ళిన ప్రతిసారి ఉద్ధరేదాత్మన ఆత్మానం అని చెప్పాను కదరా నీకు, అంత ఇంత నిర్ణయ రికార్డింగ్ థియేటర్లో పాడి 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 తాత్పర్యం అన్నిసార్లు చెప్పి చివరికి ఇంతటి దురాగతానికి పాల్పడతావా, ఇది దైవధిక్కారం.
ఇలా
నీకున్న తల్లిదండ్రులు నీకు ఇచ్చిన శరీరాన్ని, నీకు ఇచ్చిన బుద్ధిని, నీకు ఇచ్చిన సంస్కారాన్ని ఆఫ్టర్ ఆల్ ఆత్మహత్య కోసం ఉపయోగిస్తావా అని చెప్పే శ్లోకం నా ముందు కృష్ణ కృష్ణ పరమాత్మ రూపంలో నిలబడి నాకు ఉపదేశించటం.
కనబడేదా?
చేచి ఇది కాదు, ఏదైనా మనం సాధించే చావాలి. నేను అందుకనే నా భగవద్గీత ప్రయాణంలో నేను నేను నా అనుభవపూర్వకంగా జనాలకు చెప్పేది కూడా, ఒరేయ్ చచ్చే ముందు వినకండిరా, అదేమంటారు, చచ్చే ముందు భగవద్గీత వినకండి, చావు దగ్గర భగవద్గీతని చావు మేళంలాగా పెట్టకండి, చచ్చి సాధించకండి, చచ్చే లోపల ఏదైనా సాధించి చావండి.
ముందు
అంతేకాని ప్రూవ్ your self. ఏమీ లేకుండా సరదాగా ఈ లోకం కోసం వచ్చిపోయి కొంత ఎంటర్టైన్మెంట్, ఆ జీవితం విలువ తెలియకపోతే నేను నేను అసలు ప్రపంచానికి ఈ మీ ఛానల్ రూపంలో గీతాంజలి సమక్షంలో నేను ప్రపంచానికి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు మీ పిల్లలతో, మీరు చాలా విలువైన వాళ్ళు.
ఎస్ have to.
ఎందుకు విలువైన వాళ్ళు అంటే జంతువునాం నరజన్మ దుర్లభం, మీ జన్మ చాలా విలువైంది. మీరు కన్న బిడ్డలు మీకెంత విలువైన వాళ్ళు.
అదృష్టం.
వీళ్ళు మీ ఇంట్లోనే ఉండట్లేదు, వీళ్ళు సమాజంలోకి వస్తున్నారు. సమాజంలో వాళ్ళెంత విలువైన వాళ్ళుగా ప్రవర్తించాలి. అలా ప్రవర్తించడం ద్వారా ఒక్కొక్కడు ఎంతోమందికి స్ఫూర్తినివ్వాలి కదా. అలా ఇస్తేనే కదా ఉత్తమ సమాజం, స్వార్థరహిత సమాజం ఏర్పడేది.
నిజం.
అందుకని వాడి సంస్కారిగా తీర్చిదిద్ది సమాజంలోకి పంపించవలసిన బాధ్యత మొదటి గురువు తల్లిది,
తల్లి నిజం.
తర్వాత గురువు తండ్రిది, తర్వాత గురువు దగ్గరికి వెళ్ళండి, బయట స్కూల్కి వెళ్ళండి, తర్వాత ప్రభుత్వాలను ప్రశ్నించండి. ఏమీ లేకుండా ప్రభుత్వాలు ఏం అవి చేయవి అలా మాట్లాడితే ఉపయోగం లేదు. కాబట్టి అలాంటి తల్లిదండ్రుల కడుపున కనుక పుట్టకపోతే, తల్లిదండ్రుల పిల్లలతో స్పిరిచువల్గా స్పెండ్ చేయకపోతే ఎలాంటి పిల్లలు పుడతారంటే, వాడికి ఎదురుకుండా నిలబడగానే వాడికి నాన్న పుష్పకి ఫస్ట్ షోకి ఫస్ట్ నాకు టిక్కెట్లు కొనిపెట్టు అనే పిల్లాడే పుడతాడు.
ఇంటి నుంచి నిజం.
వాడి లక్ష్యం అదనమాట.
గుడికి వెళ్దాం అలా అని ఇంక రాదు నోటికి.
గుడికి వెళదామని అనడు. నాన్న అదేంటి నువ్వు నువ్వు పొద్దున్నే లేవగానే నువ్వు పూజ గదిలోకి వెళ్తున్నావు కదా, అక్కడ ఏదో ఏదో చదువుతున్నావు నువ్వు, అది భలే ఉంది నాన్న, మళ్ళీ చదవ్వా, ఏంటి దాని అర్థం ఏమిటి? జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమ స్ఫురద్ధగద్ధగద్ వినిర్గమత్ కరాళ ఫాల హవ్యవాట్ ధిమి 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 ధ్వనమృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ దృషద్విచిత్ర తల్పయోద్ భుజంగమౌక్తిక స్రజోర్ గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్ష పక్షయో తృణారవిందు చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే అన్నాం అనుకోండి, దాని అర్థం తెలియట్లేదు. ఆ powerful vibrations it will it will ఏమంటారు take you to another another state.
Next level.
ఇప్పుడు మా అమ్మ అలా నేర్చుకోకబట్టి, అలా చదవటం బట్టి, మా అమ్మ మా అమ్మ చాలా గొప్ప గాయకురాలు శ్రీలక్ష్మమ్మ. మా నాన్న గొప్ప గాయకుడు కాశీ విశ్వనాథ శర్మ గారు. ఆయన ఆయన ఘంటసాల గారి పాటల్లో టాప్.
చాలా బాగా విన్నాను నేను సాంగ్స్.
ఆయన దగ్గర నుంచి నాకు అబ్బింది. మా అమ్మగారు అన్నమయ్య కీర్తనలు, ఇంకా సినిమాల్లో భక్తి గీతాలు, ఇవి కాక శ్లోకాలు, స్తోత్రాలు నాకు ఆసక్తి అనిపించేది. నాకే కాదు ఎవరికైనా. ఎందుకు అనిపిస్తుందంటే తల్లిదండ్రులను అబ్జర్వ్ చేస్తూనే పిల్లలు పెరుగుతారు.
నిజం.
తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో అది చూస్తూనే పెరుగుతారు. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన దారుణమైన ఏం ఈ మధ్యన జరిగిన ఇన్సిడెంటే అట్లాంటివి జరుగుతున్నప్పుడు ఇట్లాంటి తల్లిదండ్రుల కడుపును పుట్టారేమిట్రా మీరు అనే బాధ వేస్తుంది. మీరేమిట్రా ఇట్లా తయారయ్యారు అంటే చావుకో మీరు మీరేమిటి ప్రాణాలు అర్పించడం కోసం, జీవితం ఎంత విలువైంది, విలువైన వాటి కోసం కాకుండా ప్రాణాలు అర్పించడం కోసం మీరు సిద్ధపడే ఒక దారుణమైన ఇన్సిడెంట్స్లోకి వెళ్తారా?
నిజం.
ఎంత మూర్ఖంగా ఉన్నారు, ఎంత అజ్ఞానంగా ఉన్నారు. నీ శాలరీ ఎంతరా?
చూస్తున్నాను రోజుల్లో.
ఇరవై వేలు, పాతిక వేలు. పాతిక వేలు అయితే బ్లాక్లో ఒక్కొక్కటి మూడు వేలు మూడు వేలు పెట్టి నాలుగు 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 టికెట్లు పదిహేను వేల రూపాయలు మీరు నాకు ఎంత నాలుగు మూడు పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు మీరు సినిమాకి పెడుతున్నారంటే మీకు మీకు అసలు ఇది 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 ఇదేమిటి మీకు పనిష్మెంట్?
ఎంటర్టైన్మెంట్ కోసం.
ఈ పనిష్మెంట్ కరెక్టేనా? మీకు కరెక్టేనేమో అనిపిస్తుంది. I'm very sorry to say that. నేను ఎప్పుడు మన అమ్మా నాన్నకి రిలీజ్ రోజున ఫస్ట్ షోకి తీసుకువెళ్ళి నాన్న అని ఎప్పుడు అడగలేదు. అంటే నీ ఐడియాలజీని నీ పిల్లలకి తగలడుతుంది.
రుద్దుతున్నారు వాళ్ళ మీద.
ఎంత దారుణం అది. వాడు చిన్నప్పటి నుంచే నాకు నువ్వు పుష్పావి పుష్పావి అని రీల్ చేయ రీల్స్ చేయ చేయటం, వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాడికి ఏం వాడికి ఏం నేర్పించాలి?
పాటలు, డైలాగులు.
భగవద్గీతలో శ్లోకం నేర్పించండి, ఐడియాలజీ మారుతుంది, లోకానికి ఉపయోగపడతాడు. ఇదేమి దరిద్రం, దీని మీద ఎంత రచ్చ, ఏం సమాజంలో సమా మళ్ళీ వీళ్ళని ఆదుకోవటం, ఇది ఎంత చూడండి.
ఇన్ని రోజులుగా చూస్తున్నారు.
అప్పుడు చాలామందిని ఆదుకోవాలి. మీరు ప్రభుత్వాలు మీరు ఓపెన్ చేశారు కదా, ఇది ఇది అవుట్ ఆఫ్ the context కాదు.
యా యా
మానవ ఉత్తమ జీవన విధానాన్ని బోధించే భగవద్గీతలో నేను చెప్తూ ఎప్పుడు చెప్తుంటాను, తీగలాగితే డొంకంతా కదిలినట్టు.
నిజం.
మీరు భగవద్గీతలో ఏ శ్లోకం లాగినా, ఏ శ్లోకం కదిపినా జీవితం, ఉత్తమ జీవితాన్ని గడపటం ఎలా అనే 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 పాఠాన్నే బోధిస్తుంది Bhagavad Gita.
Bhagavad Gita.
How to lead your life in a greatest way. అది చదవకపోతే ఇలాగే ఉంటుంది. పిల్లలకు సరదాగా కూడా నిలబడి సినిమా గురించి, సినిమా హైట్స్ గురించి మాట ఖాళీ ఉన్నప్పుడు పోండి. ఇరవై రోజుల తర్వాత ఎలాగో షోస్ అన్నీ ఖాళీగా ఉంటాయి, అప్పుడు వెళ్ళండి, అందులో ఏమైనా మంచి విషయాలు ఉంటే తెలుసుకోండి.
చాలా మందికి ఉత్సాహం మొదటి రోజు.
మీ బలహీనతలు, నీ బలహీనతను క్యాష్ చేసుకుంటున్న అవతల పరిస్థితిని వాటి వాళ్ళ వాళ్ళని మీరు సమర్థించకండి. దారుణం అది. ఒక దొంగ హీరో ఎలా అవుతాడు? దొంగ హీరో ఎలా అవుతాడు? దొంగ విలన్ అవుతాడు. పోలీసులనేమో విలన్గా చూపించి, చాలా సినిమాల్లో, ఈ సినిమాలో కూడా పోలీసుని విలన్గా చూపించి దొంగని హీరోగా చూపిస్తే అప్పుడు గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పని ఏమవ్వాలా ఏమవ్వాలి? వాడు కూడా హీరో అవ్వాలి కదా.
హీరో అవ్వాలి.
వాడి గవర్నమెంట్ ఎందుకు మరి చంపేసింది?
వీళ్ళు ఎలా హీరోలు అవుతారు? దీనికి అసలు నేషనల్ అవార్డ్స్ ఏంటి? దొంగకి నేషనల్ అవార్డు ఏంటి? దొంగ క్యారెక్టర్ని బాగా పోషించడం ఏంటి? అది చెప్పండి. ఏమి లాజిక్స్ అండి ఇవి?
ఏమనిపిస్తుందండి ఇలాంటివి విన్నప్పుడు, చూసినప్పుడు?
చాలా దారుణం అనిపిస్తున్నాడు. సమాజం అంతా అలాగే ఉంది. అసలు ఆ దొంగ క్యారెక్టర్కి నేషనల్ అవార్డు ఆ జ్యూరీలో ఎవరున్నారో, అసలు ఎలా ఇచ్చారో దానికి, అంటే వాటికి నా నేను జర్నలిస్ట్గా పనిచేసి వచ్చిన వాడిని.
చేస్తున్నారు. అవును.
అంటే అసలు లోకాన్ని పాజిటివ్గా ప్రభావితం చేసే పాత్రలకి, సినిమాలకి, ఆ పాత్రని పోషించిన నటులకి వాళ్ళకి వాళ్ళ పాజిటివ్ వేలో ఒక అత్యద్భుతమైన క్యారెక్టర్, తన జీవితాన్ని సమాజం కోసం త్యాగం చేశాడు. అది జై భీమ్ కావచ్చు, లేదా శంకరాభరణంలో ఆ క్యారెక్టర్ కావచ్చు, ఉదాత్తమైన క్యారెక్టర్స్ ఉంటాయి.
చాలా గొప్ప గొప్ప సినిమాలు కూడా ఉన్నాయి. అవును.
లోకమంతా విమర్శిస్తూ ఇంత దరిద్రమైన క్యారెక్టర్ బాగా చేస్తే చేసి ఉండొచ్చు, అదే కాసేపే. కానీ దొంగ క్యారెక్టర్ సమర్థవంతంగా కనుక పోషిస్తే దాని ప్రభావం సమాజం మీద దారుణంగా ఉంటుంది. ఇప్పుడు ఆ సినిమా చూసి మీరు నేను మారకపోవచ్చు, కానీ మానసిక దుర్బలుడు ఎవడో ఉంటాడే, వాడు మారి భవిష్యత్తులో వాడేదో దురాగతం చేస్తే మీలాంటి వాళ్ళు వెళ్ళి వాడిని వాడి ముందు మైకి పెడితే నీకు ఇన్స్పిరేషన్ ఏంటి, ఇట్లాంటి పనులు ఎలా చేయాలనిపించిందంటే ఫలానా సినిమా చూసే నేను ఇలా మారాను అన్నాడు అనుకోండి, ఒక్కడు మారినా ఆ పాపం నీ జీవితాంతం నిన్ను కబళిస్తుంది, నిన్ను ప్రోత్సహించిన ప్రతి వాడిని కబళిస్తుంది.
ఒక ప్ర
తప్పది, తప్పది.
కొంతమంది అంటూ ఉంటారు సినిమాని సినిమా లాగానే చూడండి, ఎందుకు అంత అని.
అట్లా చూడరండి, అట్లా అట్లా చూడరు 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 అబ్బేపేస్తారు, అది ఇంపాసిబుల్.
అసలు అది సాధ్యం కాదంటారా?
అది సినిమా చూసి నేను ప్రభావితమయ్యానండి. ఎన్టీ రామారావు లాగా నేను డైలాగ్ చెప్పగలగాలి, ఎన్టీ రామారావు లాగా నేను భాష మాట్లాడగలగాలి. సినిమా చూసి నేను ఘంటసాల గారి ఫ్యాన్ అయ్యాను, ఘంటసాల గారి లాగా పాడాలి. ఎలా పాడాలి?
పాడగలిగారు.
భగవద్గీత పాడాలి. ఇప్పుడు ఘంటసాల గారి అభిమానం వల్ల, ఘంటసాల గారి స్ఫూర్తితో కదా నేను భగవద్గీత రికార్డ్ చేసింది. సో సినిమా ప్రభావం అంతుంటుంది. మీరు ఇంకొకటి, తిరుమల వెళ్ళే వాళ్ళు వెంకటేశ్వర స్వామిని దర్శి ఆ రోజుల్లో వెంకటేశ్వర స్వామిని దర్శించి అటు నుంచి ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్ళి నేను మేము వెంకటేశ్వర స్వామిని, కృష్ణుణ్ణి, రాముణ్ణి దర్శించిన అనుభూతి పొందే లక్ష్యంతో బస్సులు వేసిన ఆ గుళ్ళతో ఆ బస్సులు వేసుకుని ఆయన ఆయన ఇంటి ముందు పడిగాపులు పడేవాళ్ళు.
నిజమట.
ఆయన దర్శనం అయితే సాక్షాత్ అక్కడ వెంకటేశ్వర స్వామిని చూసాం, ఇక్కడ మిమ్మల్ని చూస్తున్నాం అని కంపేర్ చేసి సాష్టాంగ ప్రణామం చేసేవాళ్ళు.
యాత్ర సంపూర్ణమైనట్టు.
అంత ఇంపాక్ట్ ఉంటుంది. ఆ ఇంపాక్ట్ వల్ల కాదు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయింది. సినిమాని సినిమా లాగానే చూస్తారా? నాన్ సెన్స్ కదా అది. అసలు ఆ కామెంటే కరెక్ట్ కాదు. సినిమా ప్రభావం. నేను కూడా చాలా డిప్రెషన్ ఉందనుకోండి, ఏదో ఏదో కొన్ని కొన్నిసార్లు మనం ఎంత మాట్లాడుతున్నా, ఎంత మార్గంలో వెళ్ళినా కొన్నిసార్లు ఏదో స్తబ్దుగా ఉంటుంది. ఆ స్తబ్దుగా ఉన్నప్పుడు నేను ఎక్కడో ఆత్మబంధువు అనే సినిమాను, లవకుశ అనే సినిమాను ఇప్పటికే చూస్తాం.
ఇప్పటికీ చూస్తారండి?
ఆ ఘంటసాల గారి గొంతు ఒక ఇన్స్పిరేషన్ కోసం. ఒకే బాణము ఒకటే మాట, ఒక్క భామకే రాముని ప్రేమ, ఒకే బాణము ఒకటే మాట, ఒక్క భామకే రాముని ప్రేమ, మిన్నే విరిగి పడినా ఆ ఆ ఆ ఆ మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మా అని వాల్మీకి సీతమ్మని చూసి పాడుతున్నప్పుడు అంత అనుమానం పెట్టుకోకు తల్లి, నాదు జపము తపము నా కావ్యమే వృధయగునమ్మ. ఏకపత్ని వ్రతుడైన శ్రీరాముణ్ణి గురించి గుణగణాల గురించి నేను నీకు వర్ణిస్తున్నప్పుడు కూడా నువ్వు నువ్వు అనుమానించావనుకో, నేను ఈ రామాయణం అనే కావ్యమే వృధా అయిపోతుంది, నేను రాసిన ఈ కావ్యమే వృధా అయిపోతుంది. అంత భరోసా మన గురించి ఇంకొకళ్ళు ఇవ్వడం.
ఎంత చక్కగా చెప్తారో.
ఇవి నేను ఈ పాటలు వింటున్నప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే లవకుశ సినిమా అది ఒక ఇన్స్పిరేషన్.
లవకుశ సినిమా గుర్తొచ్చింది నాకు కూడా.
ఏంటా గొంతు, ఏంటా తపస్సు, ఏంటా యోగం, ఏంటా యోగం, అలాంటి గొంతు నేను ఎక్కడ చూడలేదు. నేను అందుకని చెప్తుంటాను, ఘంటసాల గారి ఘంటసాల గారి స్థానాన్ని ఘంటసాల గారి స్థానాన్ని ఆ తర్వాత చాలామంది భర్తీ చేసి ఉండొచ్చేమో కానీ ఆయన స్థాయిని ఎవరూ భర్తీ చేయలేదని. సో మనం ఇదంతా ఎక్కడి నుంచి వచ్చామంటే, మీరు జీవితాన్ని, విలువైన జీవితాన్ని గడపడం ఎలా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కర్మణ్యేవాధికారస్తే, do your duty sincerely, త్రికరణ శుద్ధిగా పనిచేయి, ఆత్మశుద్ధిగా పనిచేయి, దాచుకుని ఒళ్ళు దాచుకుని పనిచేయకు.
ఇప్పటికే ఫౌండేషన్
అలాగే ఏ పని అయితే స్వీకరించావో దాంతో తాదాత్మ్యత చెందుతూ ఆ పనే నువ్వుగా, వీడు దీనికోసమే పుట్టాడరా అని ప్రపంచం అనుకునేట్టుగా ధర్మబద్ధంగా జీవితం గడుపు. దీ నువ్వు నువ్వు చేస్తున్న పనికి ఎవడైతే శక్తినిచ్చాడో ఈ పని తాలూకు రిజల్ట్ని పరమాత్మకే వదిలిపెట్టు, అది నీది కాదు.
అది అది మాత్రం నిజం.
ఎందుకంటే ప్రతిదీ నాదంటున్నావు, నాదంటూ నువ్వు ఇంట్లోంచి బయలుదేరావు, సగం దూరం వచ్చావు, రాగానే ఎంత తలనొప్పిగా ఉంది, ఆ రోజు ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసుకున్నావు. అప్పుడు అన్నీ నేనైతే ఎలా, నువ్వు ఆల్రెడీ మేకప్ వేసుకుని బయలుదేరావు, సగం దూరం వచ్చిన తర్వాత ఎందుకో బాగుండలేదు.
అవును
చాలామంది జరుగుతుంది ఇది.
అవును.
ఆఫీస్కి ఇవాళ వెళ్ళి చాలా అసలు చాలా ప్లానింగ్ చేసేసుకున్నాం, ఒక పాతిక మంది వెయిట్ చేస్తున్నారు, మీటింగ్స్ అని అన్నాం, సగం దూరం వచ్చేసరికి ఏంటోగా ఉంది.
అప్పుడు
అప్పుడేమిటి, శారీరక మానసిక రుగ్మతల కారణంగా నువ్వు ఏర్పాటు చేసుకు నువ్వు ఏర్పాటు చేసుకున్న మీటింగ్కి నువ్వే వెళ్ళలేకపోయావు. చూడండి, ఇప్పుడు ఏది నాది, ఇదంతా నేనే చేస్తున్నాను ఎలా? కాబట్టి పరమాత్మ ఆ సమయంలో నాకే ఆశ్చర్యం వేసింది.
రైట్.
ఆ సమయంలో అలాంటి నిర్ణయం తీసుకుని అలా మాట్లాడాను. అది నేను ఇంటి దగ్గర ప్రిపేర్ కాలేదు, కానీ ఆ సందర్భంలో అలా అనిపించింది. ఆ మాట ఎక్కడికో తీసుకెళ్ళింది, ఎంతోమందికి స్ఫూర్తినివ్వగలిగింది. ఇవాళ అలా ఎలా మాట్లాడాను, లేదా అలా ఎలా పనిచేశాను, అలా ఎలా బ్రైట్గా ఉన్నాను, అలా ఎలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాను, అలా ఎలా ఆనందంగా ఉన్నాను.
<chuckles> అలా ఎలా?
ఒకరోజు ఏమిటో మూడ్ బాగుండలేదు అంటున్నాను. ఏ మూడ్ అంటే ఏమైంది అని అడిగాడు అవతల వాడు. ఏమిటోరా ఏమిటోగా ఉంది, అదేది చెప్పలేకపోతున్నాను, కానీ నేను బాగుండలేదురా అన్నాడు వాడు. సరే నువ్వు అక్కడే ఉండి నేను వస్తున్నాను అన్నాడు వీడు.
వీడు వాడి దగ్గరికి వచ్చాడు, ఓ పది నిమిషాలు మాట్లాడాడు. ఒరే నువ్వు నువ్వు వచ్చింది నేను చాలా రిలాక్స్డ్గా ఉన్నాను రా, నువ్వు రా నువ్వు కనుక రాకపోతే నాకంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినాయి, ఆత్మహత్య కూడా చేసుకోవాలనిపించింది, ఏదో చాలా డిప్రెసివ్గా ఉంది.
వస్తుంది. ఆ!
వీడేమి చెప్పాడో వాడికేం అర్థమైందో, అంతకు ముందున్న మానసిక స్థితి ఇప్పుడు లేదు, ఇప్పుడు వాడు స్వస్థుడయ్యాడు అనుకోండి.
హ్మ్.
ఏమిటిది ఇప్పుడు ఈ టోటల్ ప్రాసెస్ అంతా?
హ్మ్.
ఏది నీది, ఏది ప్లాన్ చేసుకున్నట్టు, ఏది నీ చేతుల్లో ఉన్నట్టు, ఏంటి?
ఏది మన చేతుల్లో లేదు. హ్మ్.
చాలా విచిత్రమైన మైండ్ ఇది. ఓ రోజు బాగుంటుంది, ఓ రోజు బాగుండదు, ఓ రోజు వయసు ఉంటుంది, ఇంకో రోజు వయసు ఉండదు, ఓ రోజు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఓ రోజు ఇంట్రెస్ట్ ఉండదు, ఓ రోజు చాలా అసలు మనకు తెలియకుండా చాలా ఉత్సాహంగా ఉంటుంది, ఒకరోజు ఉండదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్. అనిపిస్తుంది మనకి. హ్మ్. హ్మ్.
అందుకని నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో, అందుకని ఏది నీ చేతిలో లేని కారణంగా ఏదైతే పరమాత్మ పరమ అందించడానికి పరమాత్ముడనే ఒక ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పవర్ ఉందో దాని పేరు పరమాత్మ.
హ్మ్. హ్మ్.
దాన్ని నువ్వు ఎలా సాక్షాత్కరింప చేసుకుంటే అలా సాక్షాత్కరించగలడు, నీ స్నేహితుడి రూపంలో, ఇంకోటి రూపంలో, ఇంకోటి రూపంలో.
అలా. హ్మ్. <chuckles> ఏదో ఒకలాగా వస్తూనే ఉంటారు.
అందుకని అంటాడు దేవుడున్నాడా?
హ్మ్.
ఉన్నాడు.
హ్మ్. చాలా అమూల్యమైన విషయాలు తెలియచేశారు. నిజంగా మొదట్లో చెప్పినట్టుగానే ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇది నాకు. లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ అని ఖచ్చితంగా.
శుభం, ఆయుష్మాన్ భవ.
చాలా సంతోషం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, సర్వం లోకార్పణం. ఈ గీతని లోకార్పణమస్తు.
హ్మ్.
ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ధన్యవాదాలు గురువుగారు.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.